ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎంపీజే న్యూస్ కు స్వాగతం.
ఎంపీజే న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. జాతీయ రహదారి భద్రత మాసోత్సవంలో భాగంగా పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల పట్టణంలోని చల్లగుండ్ల గార్డెన్ లో గురజాల డీఎస్పీ జగదీష్ మాట్లాడుతూ, మద్యం సేవించి వాహనం నడిపిన ఎడల మోటార్ వాహనం చట్టం సెక్షన్ వన్ ఎయిటీ ఫైవ్ ప్రకారం ఆరు నెలల వరకు జైలు శిక్ష విధించబడునన్నారు. Rash driving, signal jumping, seat belt ధరించడం, భద్రత గమ్యం పరిమితికి మించి ఆటోలో ప్రయాణించరాదని, హెల్మెట్ ధారణ ప్రాణానికి రక్షణ, అత్యధిక వేగం అత్యంత ప్రమాదకరమని అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శివారెడ్డి, బ్రహ్మానాయుడు, అడప శ్రీనివాసరావు, వెంకటరెడ్డి, చల్లగుండ్ల శ్రీను, అరికట్ల ఆదిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా మీకు అది హెల్ప్ఫుల్ అవుతుంది. నేను అట్లనే మీ టీచర్స్ కూడా నేను దీని ద్వారా ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఒక సెషన్ అట్లీస్ట్ వీక్ కానీ లేదా బై వీక్లీ, అంటే పదిహేను రోజులకు ఒకసారి కానీ ఈ రోడ్ సేఫ్టీ రిలేటెడ్ సైన్స్ ఎలా ఉంటాయి, రోడ్ సేఫ్టీ చేసేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఎందుకు నడవాలి, రైట్ సైడ్ ఎందుకు నడవకూడదు, ఒకవేళ నడిస్తే క్రాసింగ్ చేయాలంటే ఎక్కడ చేయాలి, ఇట్లా చిన్న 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 విషయాలు ఇవన్నీ కూడా మీకు క్లాస్లో చెప్పమని చెప్పి నేను ఆల్రెడీ రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరి ముందు. ఫిఫ్టీన్ డేస్కి ఒక సెషన్ మీకు కూడా పెట్టమని చెప్తున్నాను. సో కంటిన్యూస్ లెర్నింగ్ అండ్ రెండోది ఈ హెల్మెట్ అవేర్నెస్. ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసరికి good touch and bad touch. మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ ఎదుగుతూనే ఉన్నారు. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది బోత్ మేల్ అండ్ ఫీమేల్తో సంబంధం లేదు, అది ఎవరి మీద ఎవరికైనా కానీ చేయొచ్చు. సో మీ టచ్ మీ టీచర్స్ దాని మీద కూడా మీకు ఆల్రెడీ అవేర్ చేసి ఉంటారు good and bad touch related. So అదొకటి దృష్టిలో పెట్టుకోండి. ఏ ఇష్యూ ఉన్నా కానీ మీరు వెంటనే మీ టీచర్స్ని లేదంటే మీ ఫ్రెండ్స్ని లేకపోతే మీ పేరెంట్స్ని ఖచ్చితంగా వాళ్ళకి చెప్పండి, దాని మీద అయితే యాక్షన్ తీసుకుంటాం. ఓకే, మీరు అందరూ కూడా ఈ రోడ్ సేఫ్టీ అవేర్నెస్లో వచ్చారు కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఎండ్ అయ్యి వెళ్ళిపోయేటప్పటికి you should learn something new. ఈ రోజుకి ఏం కొత్తగా నేర్చుకున్నాం లేదా ఈ ప్రోగ్రామ్ ద్వారా ఏం కొత్తగా నేర్చుకున్నాం అని చెప్పి వెళ్ళేటప్పుడు మీరు ఖచ్చితంగా రోడ్ సేఫ్టీ రిలేటెడ్ ఒక రెండు మూడు అన్నా కానీ నేర్చుకొని ఒక ఇద్దరు ముగ్గురు అన్నా కానీ ఇక్కడికి వచ్చి మాట్లాడాలి రోడ్ సేఫ్టీ రిలేటెడ్. ఆ తర్వాత ఆ ప్రోగ్రామ్ కూడా ఉంది, ఆర్టీఓ గారు పిలిపించి మాట్లాడిస్తా అన్నారు. ఎవరైతే బాగా మాట్లాడతారో వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇస్తున్నారు. So that is also good initiative. So మీరు అందరూ కూడా ప్రిపేర్ అవ్వండి ఇప్పుడు వచ్చి ఏం మాట్లాడాలన్నా road safety related. And thank you ఈ ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు. Thank you very much అండి.
ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినటువంటి ఈ యొక్క అవగాహన కలిసినటువంటి డిఎస్పీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఈ యొక్క ప్లాట్ఫామ్ మీద ఇంతమంది గొప్ప వాళ్ళు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీరు అవగాహన చేసుకొని ఇవి మీరు పది మందికి చెప్పినట్లయితే ఈ యొక్క మీటింగ్ సార్థకత ఉంటుంది. కావున ఈ యొక్క ప్రతి విషయాన్ని కూడా మీరు క్షుణ్ణంగా అవగాహన చేసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను. ముఖ్యంగా పిల్లల్లో ఎవరైనా ఒక రోడ్డు ప్రమాదంలో ఒక కుటుంబం పెద్ద తండ్రి చనిపోతే ఆ కుటుంబం పడే బాధ ఎలా ఉంటుందనే దాని మీద ఎవరైనా పిల్లవాళ్ళు వచ్చి డయాస్ మీద మాట్లాడాల్సిన కోరుచున్నాం. వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్గా హెల్మెట్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరు మాట్లాడతారమ్మా? First choice ladies.
ఒక కుటుంబ వ్యక్- పెద్ద చనిపోతే ఆ కుటుంబం ఆర్థికంగా కానీ ఇతర ఇతర ఎలాంటి ఇబ్బంది పడుతుంది. మీరు చదువే కాదు, చదువుతో పాటు సమాజాన్ని కూడా చదివినప్పుడే మీరు రాణించగలుగుతారు. Sir okay sir.
ఉన్నాం. అక్కడ చాలా మందికి బ్లడ్ టెస్టులు చేస్తున్నారు, బీపీ చూస్తా ఉన్నారు, అలాగే కంటి పరీక్షలు కూడా చేస్తా ఉన్నారు. మీ ఇంట్లో ఎవరైనా కానీ డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఏంటంటే ముఖ్యంగా కంటి చూపు, కంటి చూపు అనేటువంటిది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఎదురుగా స్పీడ్ బ్రేకర్ ఏమైనా ఉందా, ఆ, లేదంటే ఏమన్నా అక్కడ సైనేజెస్ ఉన్నాయా, అవి చూసుకొని దాన్ని బట్టి జాగ్రత్తగా సూచనలు పాటిస్తూ వెళ్ళాలి. అందుకని ఏంటంటే కంటి చూపు అనేటువంటిది కరెక్ట్గా ఉందా లేదా చూడాలి. ఇంకొకటి ఏంటంటే బీపీ ఒకటి, షుగర్ ఒకటి, ఈ రెండు వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి బీపీ ఎక్కువైనప్పుడు కొన్ని సూచనలు ఉంటాయి. అంటే ఏంటంటే ఒక తలనొప్పి రావటం కానీ, కళ్ళు తిరగటం కానీ అలాంటి ఏదైనా ఉంటే మీరు వెంటనే డ్రైవింగ్ని ఆపేసి కూర్చొని మీరు వాటి గురించి పరీక్ష చేసుకొని ముందుకెళ్ళాలి. ఆ ఏం లేదులే, రాత్రి నాకు నిద్ర లేదు కదా అనేటువంటి అపోహతో ముందుకు వెళ్తే చాలా ప్రమాదాలు జరిగాయి, బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాగే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కూడా రెగ్యులర్గా షుగర్ గురించి తెలుసుకుంటా ఉండాలి. ఎందుకంటే షుగర్ ఎక్కువైనా ఇబ్బందే, షుగర్ తక్కువైనా ఇబ్బందే. షుగర్ ఎక్కువైనప్పుడు కొన్ని రకాల సూచనలు ఉంటాయి, వాటికి ఎట్లా చేయాలనేటువంటిది. అలాగే షుగర్ తక్కువైనప్పుడు కూడా ఏంటంటే మనకి ఏం తెలియకుండా అలా డ్రైవింగ్ చేసేటప్పుడు ప్ర-, ప్రమాదంలో పడతాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే జరిగిన తర్వాత మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మనం ఎవరైనా తెలుసు, ప్రమాదం జరిగిన వెంటనే మనం వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తాం. ఎందుకు చేస్తాం? మీకు ఇప్పుడే చెప్పారు కదా, గోల్డెన్ అవర్ అని చెప్పారు. ఏమైనా ఐడియా ఉందా ఎవరికన్నా? తెలుసా? ఏమన్నా తెలుసా? అడుగో నువ్వు తలూపుతున్నావు దగ్గర, నువ్వే లాస్ట్ గోల్డెన్ అవర్, నువ్వే మరి తలూపా. అంటే ఏంటంటే ప్రమాదం జరిగినా, ఎటువంటి ప్రమాదం జరిగినప్పుడైనా కానీ మొట్టమొదటి గంట అనేటువంటిది చాలా ముఖ్యమైంది. దాంట్లో మనకి ఏబిసి అని ఉంటాయన్నమాట. ఎయిర్ ఎయిర్వే ఒకటి, రెండోది బ్రీతింగ్ ఒకటి, మూడోది రెస్పి సర్క్యులేషన్. ఈ మూడింటిని గనక మనం సెక్యూర్ చేస్తే ఆ పేషెంట్ని మీరు బయటపడేస్తారు. అంటే ఎయిర్వే అంటే ఏంటంటే ఈ ఏరియాలో కానీ ఎక్కడైనా తల మీద దెబ్బలు తగిలినప్పుడు వాళ్ళకి గాలి సరిగ్గా అందేటట్టు చూడాలి. అంటే ఈ తల భాగం పైకని, ఈ చిన్ భాగాన్ని పైకంటే వాళ్ళకి గాలి సరిగ్గా అందేటటువంటి అవకాశం ఉంటుంది. రెండోటి ఏంటంటే బ్రీతింగ్ ప్యాటర్న్ కరెక్ట్గా ఉందా లేదా చూసి వాళ్ళకి ఆక్సిజన్ అని ఏదైనా ఇవ్వాల్సి వస్తది. సర్క్యులేషన్ అంటే ఏదైనా బాగా బ్లీడింగ్ ఏదైనా అవుతున్నప్పుడు ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టడం కానీ అవి చేయాల్సి వస్తది.
ఇవన్నీ కూడా మనకి వన్ నాట్ ఎయిట్లో ఉంటాయి కాబట్టి వెంటనే మనం దాన్ని పిలిపించుకోవాలి. ఇప్పుడైతే ఈరోజు ఈ, ఈ, ఈ ప్రోగ్రామ్కి మీరు అటెండ్ అయ్యారు. నెక్స్ట్ టైము నేను ఒక కొత్త ప్రోగ్రామ్ మీకు ఒకటి పెడతా. ఏంటంటే సిపిఆర్. అంటే ఎవరైనా కానీ ప్రమాదానికి లోనైనప్పుడు మనం అత్యవసరంగా చేయాల్సినటువంటి సిపిఆర్ అనేటువంటిది నేను ఆ కోర్స్ అనేది ఒకటి చేసే చేశాము. అది ఇక్కడికి మీకు స్టూడెంట్స్ అందరికీ కూడా వచ్చే నెలలో వాళ్ళు ఎలా మనం ఫస్ట్ ఎయిడ్ చేయాలనేటువంటిది ఇదే ఇక్కడే ఈ గార్డెన్స్లోనే మనం పెడతాము. మీరందరూ కూడా దానికి నే- వచ్చి నేర్చుకొని సిపిఆర్ ఎలా చేయాలనేటువంటి ప్రతి ఒక్కరూ నేర్చుకుంటే ఎక్కడ ప్రమాదం జరిగినా, ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా మీరే ముందు వెళ్ళి ఆ సిపిఆర్ చేసి వాళ్ళ లైఫ్ సేవ్ చేయొచ్చు. ఓకేనా? మరి వస్తారా? ఎప్పుడు పెట్టమంటారు? మీకు ఎగ్జామ్స్ ఎప్పుడు లేవు? నెక్స్ట్ మంత్ పెడదామా? ఆ?
గట్టిగా చెప్పాలమ్మా, వినపట్లేదు అందరికీ. ఇంకా ఇంకా గట్టిగా.
సరే, అయితే ఫిబ్రవరిలో మనం సిపిఆర్ క్లాసెస్ ఇక్కడ పెడుతున్నాం, మీరు అందరూ వస్తున్నారు మరి, ఓకేనా? Okay, thank you.
C P R అనేది నెక్స్ట్ డాక్టర్ గారు చెప్తున్నారు. ప్రథమ చికిత్స గురించి చెప్పినందుకు thank you sir. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు కూడా మరి మరి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి ఆ రవాణా శాఖ తరపున ఆదిరెడ్డి మరి వాళ్ళ టీం అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీడియా వాళ్ళందరికీ కూడా మా రవాణా శాఖ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మ్యాక్స్ I vision వారికి కూడా మా రవాణా శాఖ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కార్యక్రమానికి విచ్చేసినటువంటి డ్రైవర్ సోదరులందరికీ కూడా మా రవాణా శాఖ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా శ్రీకాంత్ నర్సింగ్ హోమ్ యొక్క స్టాఫ్ కూడా రవాణా శాఖ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you sir. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అనేటువంటి విషయం కాదు. అలాంటివి కూడా మనం చేయకుండా ఉండాలి. రెండో పాయింట్గా ఎక్కువగా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. ఆ ర్యాష్ డ్రైవింగ్ కూడా మనకి అంత మంచిది కాదు, నష్టకరమైనటువంటిది. వాటి ద్వారా మనకి కొన్ని నష్టాలు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. అలాగే ఎక్కువ శాతం మనకి బండి మీద సీట్ బెల్ట్ పెట్టుకోవడం అనేటువంటిది, హెల్మెట్ అనేటువంటిది ఖచ్చితంగా ధరించాలి. అలాగే కారు నడిపే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సీట్ బెల్ట్ అనేటువంటిది పెట్టుకోవడం మంచిది. ఇంకా ఎక్కువగా చూసినట్లయితే పల్లెటూరులో ఆటోలు ఉన్నాయి. ఆటోలకి పరిమితికి మించి ఎక్కువ మంది మనం వాళ్ళు ఎక్కువ మందిని ఎక్కించుకొని వాటిని ర్యాష్గా డ్రైవ్ చేస్తూ ఉన్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.